ఇక రాడు ఈ మూడో కొడుకు రాడు. చూసి చూసి నా కళ్ళు పాడైపోతున్నాయి గాని వీడిగా రాడు. వాడు ఓవన్ననే చూసినట్టున్నాడు, వాడు పోయిండు. ఇక రాడు. బాగా తాగి నిండా తానం చేసి అత్తడు కావచ్చు. ఇలా నా చేతులు అయిపోయినట్టే వీడు. ఇక బతకని అద్దు వీడిని, సావగొట్టాలి ఇలా.
లక్ష్మి అది మంచిది, అది నా లక్ష్మి బంగారం. ఇవాళ తమ్ముడు వచ్చిండు, చికెన్ తెచ్చిందో మటన్ తెచ్చిందో, ఇలా మంచిగా ముక్కలు నాకు బొక్కలు అని. లక్ష్మి ఉన్నావా? ఏయ్ ఉన్నావా?
ఓ నీ మొల్దారం తెంపా, నీ దినాలు గాను తాగబోతు ముండ కొడుక గింతగానే ఏడదాకా వచ్చినావు, నీకు ఎవరు పంపించిండు? ఇంటికి వచ్చినావు, నిన్నే ఏడిచిపెట్టినావు, వీడిని తోలుకపోమంటే
ఏయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు నడు.
సరిపోయారు ఇద్దరును.
పోగానేమో బట్టలు ఉన్నాయి, రాగానేమో బట్టలు. అంటే నీ పరిస్థితి ఏంది, నీ గత ఏంది, నీ స్థితి ఏంది ఇక్కడ?
ఏ బాటలు తెచ్చినా నడు బామ్మది.
మాటలట మూడు కొడుక నువ్వు ఎడకతున్నావు. ఇంటికి రావద్దు కదా నువ్వు, రావద్దు కదా నువ్వు. ఇంటికి వస్తే బొక్కలు బొక్కలు చూర చూర చేస్తా బిడ్డ, ఇంట్లోకి రావద్దు నువ్వు.
ఏ నువ్వేం నా బంగారమే నువ్వు లక్ష్మి, నా బంగారమే నువ్వు లక్ష్మి, నువ్వు నా బంగారం.
అబ్బో బంగారం కనబడుతుంది. దవడ మించలు ఎక్కడ వేసిండు అనుకో పండ్లు మొత్తం రాలిపోతాయి. గడప దాటద్దు నువ్వు.
నువ్వెన్నన్నా బంగారమేనా, నువ్వు ఎన్నన్నా బంగారం.
నువ్వు వెళ్ళిపో, ఎక్కడికన్నా వెళ్ళిపో, ఇంట్లోకి రావద్దు ఇయ్యాల.
ఏయ్ నాది ఇల్లు, నువ్వేందే బాగా మాట్లాడుతాను? ఆ నువ్వేందే బాగా మాట్లాడతాను?
నీదా నీదా ఏడుంది, ఎక్కడుంది నీది?
ఆ నువ్వు
దానికి ఇల్లుందా? నీకు ఇల్లు కూడా ఉందా? ఇల్లు ఇజారం పోయి బోదారం పొద్దుకి సోయి ఉండే తెల్లారి సోయి ఉండే నా ఇల్లు అంటుండు మొగోడు.
ఏ లక్ష్మి రెండు గిలాసులు అందుకో, రెండు గిలాసులు అందుకో.
గిలాసలా? గిలాసలు ఎందుకేవా?
అరే బామ్మరిది రారా, బామ్మరిది.
ఓ బద్మాసోడా, బామర్ది కాదాడు పందిరి గుంజ, బామర్ది కాదాడు పందిరి గుంజ, కంద దొబ్బినాయా?
మా బామరదను అడుగున పందిరి కొందాం అంటూనే, మా బామరదను అడుగున పందిరి కొందాం అంటూనే. లక్ష్మి
వాడు పోయి వాని ఇల్లు ఏరిండు, ఇంకిన్నే ఉన్నాడు అనుకుంటున్నావా?
ఆడెందుకు పోతాడు? నన్ను ఇడిచిపెట్టి పోతాడు ఆడు.
అని పిల్ల పిల్లలేరా నిన్ను పట్టుకొని ఉంటాడా?
తేపో నువ్వు తేపో, గ్లాసులు అయితే తేపో. అరే రారా బామరదిరా, ఇటు రారా.
తాగుబోతుంతోనే ఏమోరుడు గిలాసాలు తెమ్మంటాడు, మీద పోసుకుంటావు ఏంది గిలాసాలు తెచ్చుకొని తాగుపో ఆయనతో మీద పోసుకొని.
ఏ లక్ష్మి, ఇంత కూడ వేసుకురా పోయే. ఏమన్నా మానికి అదే ముక్కలు గిక్కలు ఉంటే, అదే ముక్కలు గిక్కలు ఉంటే వేసుకురా పో. నడే కొద్దింత వేసుకురా పోయే జరదాను.
తాగుబోతుంతో నాకు ఇది ఏం గోస, పొద్దున్న ఓ గోస, పొద్దుకు ఈ గోస, ఏం చేయాలి నరకం పాడుగాను.
బాబా బాబా ఎంత కొంత
నీకేసే వాళ్ళ కూడా కుక్క చేతనన్నా విశ్వాసంతో వాడు ఉంటది.
ఏంటి ఏంది? నన్ను నన్ను కుక్క అంటావా? నన్ను కుక్క అంటావా? వేసుకురా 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 ఏ వేసుకురా ఏ వేసుకురా.
అయ్యో వాన బాగానే పడ్డట్టుంది, కొద్దిగానే పడ్డదనుకున్నా నేను. అయ్యో రామ, వరదలే పోతుంది. మరి వడ్లు ఉన్నాయా పోయినాయా? ఓ దేవుడా బాగానే కొట్టిండు. ఓ మనిషి, ఓయ్ ఓ మల్లేశం, అయ్యో రామ, బొయ్య బొయ్య వాన అవుతుంది, దున్నపోతు మీద వాన కొడుతుందంటే గిదేనేమో మరి. ఆ వడ్ల మీద కవర్ కప్పినావా లేదా? ఓ మనిషి, ఓ దేవుడా, రాత్రి దిగలేదు ఇంకా. ఆడ వడ్లు పోయినాయి కావచ్చు, వాన పడుతుంది లేవు. కుక్క మొగపడు చీపురు అందుకొని చంపుతా, చీపురు ఎట్లుంది చూడు, ముఖం మొత్తం చెడిపోవాలి మరి. మర్యాదకు చెప్పినప్పుడు లేచిపోతేనేమో, లేకపోతే మొత్తం వీపు సాప్ అయితే చెప్తున్నా.
ఏంది సీట్లు పట్టినావు? కొంచెం వాన కొట్టింది లేపా నన్ను నువ్వు?
ఎప్పటి నుంచి లేపుతున్నా చీపురు అనేదాకా సోయి రాలే నీకు.
నన్ను ఏమన్ను
ఆదర బాదర అనక అందరికంటే అనక చదువుడే ఎక్కువ.
పోదాంపా పోదాంపా అట్లా పోదాంపా.
ఏడికి వచ్చేది పో అత్తున్నా పో.
అబ్బర కొడుక, చీపిరి పట్టింది అంటే ఇవాళ నా ఈపు చింతపండు చింతపండు చేసినట్టే. ఈడుంటే బతకలేను.
అక్క ఉన్నదా?
ఏమో బంద్ చేయ బండి.
అవి అక్క లేదు కానీ
బెడం పెట్టింది మరి ఎటు అంటావురా?
ఫోన్ చేయి మరి ఒకసారి.
ఏ నువ్వే నేను చేయ చేతమ్మి నువ్వే అక్కకి.
చేయి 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 అక్క కన్నా బాబా నేను నేను చేస్తావు.
ఇలా బాగా కొట్టి బాగు.
కానీ కానీ ఓ చేస్తున్నావు బాగానే పలిగిపోతుంది.
ఎండ పోతుంది, మోసొస్తుంది ఇక్కడ.
నీకు మొసరాపోతే ఏమవుతుంది? ఇంకా నీ అవ్వ బాగా మాట్లాడుతూనే.
ఏంది మాట్లాడు, మన దగ్గర కూడా
ఆ? నన్నే కొడతావా నీకు ఇంతమంది కూడా?
కొట్టపోతే కొట్టపోతే భయమా? కొట్టపోతే భయం. బాగా మాట్లాడకపోతే అత్త తీసుకొని చంపుతాను నీ దినాలు గాను నీ
నీ అబ్బా తాతేనవాయ్ తాతేనవాయ్.
హలో అక్క ఏడునే?
బీట్లనే ఉన్నా, బీట్లకు రారి.
బీట్లకి రా. అవు మేము ఇంటికి వచ్చినామే, పెద్దన్న ఇద్దరం ఇంటికి వచ్చినాం. ఆ బీట్లో ఏం చేస్తారే? అట్లు అన్నయ్య నేర్తారా? అట్లు నేర్తారా? మేము ఇంటికి అన్నాం మరి వస్తారా? టైం పడదా? సరే సరే, మేము నేను అత్తన్న ఉండు, పెద్దన్న తీసుకొని ఆడికి అత్త అన్న ఇంటికాడ తాళం వేసి ఉంది మరి. మేము వీడికి వచ్చినాం అన్న అన్న ఏమన్నాడు మరి పోయిద్దాం పరా అంటాడు, మరి అటు పోవాలి, మేము టైం అవుతుంది. సరేనా? మేము కలిసిపోదామని వచ్చినాం వీడికి, పని ఉంది మీతోటి. ఓకే మంచిదా అత్తన్న.
ఆ రారి రా, ఇడికే రారి. బీట్లనే ఉన్నా, బీట్లకు రారి.
అవురా, ఈ పొట్టోడు అక్కని పట్టకపోయినారా అట్లా కాడికి?
ఏ గోస పెడుతుండే అక్కని, బాగా గోస పెడతాను. మొన్న నేను ఇంటికి వచ్చిందే, ఇంటికి వచ్చి ఏం చేసిండు చెప్పన్నా, మళ్ళా అత్త అని చెప్పిండు కథ అక్కని అరికాడ దించిండు, అరికాడ దించి అటు ఇటు అంతా వడ్ల పన్న ఓపించిండే. నా అక్క గీడేం చేస్తున్నావా అంటే అక్క అక్క ఏమంటది సార్, బాగా విడిచిపెడతారా రా తిడతాడు, ఎట్లా పడితే అట్లా తిడతాడు, అందుకే వచ్చిండు రానా అన్నది.
ఇంటికి అయితే రాని పండుగ చెప్తాం సంగతి అని.
అక్క బాగా గోస పెట్టుకుంటు పొలం కాడ.
తిప్పు బండి దింపు.
దా, పోదాం దా.
ఓ మనిషి ఎటు ఫోన్ పట్టుకొని పోతున్నావు? ఓలమ్మాళ్ళు
బిందెలు
అర్ధ కిలో కూర తెస్తే అద్దద్దు అనుకుంటే ఆయనతో తిన్నావు, ఇటు వచ్చినావు, అంగుతలేదా పెయ్యి?
ఇలా కూడా తింటా కానీ మూసుకొని పోసుకో.
నువ్వు ఆ ఫోన్ వాళ్ళు ఫోను వెనక సిరిగా ఇట్రా.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
ఆ నువ్వు చేస్తే అంత వలిగిపోతుంది, మంది ముంగట ఇజ్జత పోతుంది. వాళ్ళు చేస్తలేరా? లోకం అంతా చేసుకునేటోళ్ళు మనుషులు కాదా?
అంతా కొట్లాడుకుంటారని ఒక్కనే కొట్లాడుతున్నావు, కుక్క కొట్లాడినట్టు.
నువ్వు చేయబట్టే. ఆ చూడు వాళ్ళు ఎంతమంది చేసుకుంటారు, అగో చూడు గా అక్క చూడు అగో ఎంత మంచిగా నేర్పుతుంది.
వస్తారు రావు, వస్తారు చేస్తారు, వాళ్ళు కూడా చేస్తారు. నువ్వు మంచోను అయితే
చేస్తారు చేస్తారు కానీ నువ్వు ఫోన్ పని చేసి ఇట్రా.
నువ్వు మంచోను అయితే ఒక్క ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి నీకు పోయపోదురా వడ్లీడా?
నేను ఏం చేసినా?
ఏం చేసినావు?
ఆ చెప్పు ఏం చేసినా?
నిన్న మందు తెస్తాను పోయి అటే పోయి మందల కలిసినావు, వాడు ఇంటికి పోయేదాకా మళ్ళీ ఇంటికి రాలే. అట్లా చేస్తే మనసులో పెట్టుకోరా? నువ్వు మంచోను అయితే రావా?
ఓహో అదే కుట్ర పెట్టుకున్నావు ఇప్పుడు.
బరాబర్ పెట్టుకుంటా
ఆ కుట్ర పెట్టుకొని ఇప్పుడు పనికి అంగుతలేవా?
అంతే.
ఏయ్ వచ్చిన చెట్టు కింద కూలబడ్డామే. ఆ నడు. అది మ్యాచర్ అత్తలేవు మన అత్తలేవు, ఒక్కరి నేర్పు తత్తే మ్యాచరు.
ఏడికంటే రాగోని మిండలు వస్తారు చూడు.
బాయ్ నాయక,
దారికి నీడకు రారు రారు.
ఏమైందా బాగా బాగా కొడుతున్నావు?
అమ్మో అమ్మో,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఒక కొండాటు గుట్ట లెక్కనే ఉంది, కుండకు నేను పోపిత్తు చాలుతానా? ఒక కొండాటు గుట్ట లెక్కనే ఉంది, కుండకు నేను పోపిత్తు చాలుతానా? ఇలాంటి ఆ అంత మంచిదే. ఏం సంగతి?
ఏ లోపల లోపల గులబడుతుంది.
కాదు ఏం లేదు కానీ ఏం సంగతి?
ఏం సంగతి అంటే ఏం చెప్పాలి, మన తమ్ముడిని పంపిస్తే ఆగం పంపిస్తే ఇక
ఏమైంది? మంచిగానే ఉన్నాడుగా, ఆగమాగా ఏమాడాయను? ఏమైంది? మంచిగానే ఉన్నాడుగా, ఆగమాగా ఏమాడాయను?
ఆగమాగమా అంటే వచ్చిందే కత్తాను అక్క చెప్పే పోతారా బావ వచ్చినాక పోతారా అన్నాక వేయింది. అక్క వచ్చి అక్క తోలేసినాక వేయండి పట్టుకొని వేయండు. ఇక లేకపాయి ఏం లేదు, చూసి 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 వచ్చింది. ఆయన అక్క ఐదు వందలు ఇచ్చింది, పట్టుకొని వచ్చిన. బావ ఏం చేసిండే, ఇక తాగా వచ్చినాడు రాత్రి.
ఏ రాత్రికి వచ్చింది అనుకుంటున్నావురా? ఏ పన్నెండింటికి వచ్చిండు వాళ్ళు వస్తే మందలు మందలు ఎంబడేసుకొని పోతాడు.
చెప్పు.
మీరు అత్తనేమో ఈగలలో అవతల పడతాడు రా.
అయ్యో ఆగలేవు
ఏ గోస ఉచ్చుకుంటుర్రా వశంగా ఇతరు మందంతా చూస్తారు, ఇజ్జత్ మానం తిట్టాడు రా.
బావా ఏమైనా బావా గిట్ల చెప్తున్నా?
బామ్మది నువ్వు అట్లా గుంజకు, ఏనుగు ఏనుగు తొండం బట్టి గుంజినట్టు అవుతుంది నా బాణం
నేను ప్రేమ కొద్ది దగ్గర తీసుకున్నా బావా, నేను అన్నా
నిజంగా బామ్మది.
కానీ నువ్వు అన్న మాట మంచిగా ఉన్నాయి, దగ్గర ఎత్తి అయిపో.
ఆరే ఆవు
మనం ఇంత దూరం ఇచ్చి తప్పేసిన నువ్వు అన్నది కరెక్ట్ ఉండే. దూరం ఉండే ప్రేమలు పుడితే అనుకున్నాను, దూరం ఉండే ప్రేమలు లేవే. దగ్గర ఉన్న వాళ్ళకే ఇంత నువ్వు అన్నం కడిచిన అయిపో.
అవునే బావా, నీకు ఇరవై లక్షలు కట్నం మూసి ఈ మా అక్కతోటి ఈ ఎండలు అడ్డుకుని చూస్తే ఐదు వందలతో కైకిలు రాకపోనా, కైకిలు రాకపోనా?
ఓ మీరు కాక పోసిర్రు.
నీ ముఖానికి నన్నిచ్చుడే ఎక్కువ. ఆ మాణిక్యానికి మసంతా పేగు ఉన్నట్టు ఉన్నది.
అబ్బాబ్బా ఓ ఇంత ఇంత అందగాతివి, ఇంత అందగాతి దాన్ని నాకు ఎట్లా
అరే తమ్మి,
చూడే ఎట్లా మాట్లాడుతాడు.
దొరికినవో.
అరే తమ్మి బాగా దువని చూసుకుంటాడు, బాగా దువని చూసుకుంటాడు.
నువ్వేం మాటలురా?
ఎకరం పెట్టు.
అయితే దువ్వెన ఇస్తావు గాని దువ్వెనకు పండ్లు లేవు, అది ఎట్లా దూస్తావు?
నీకు మా చెల్లెనిచ్చలే మా అక్కనిచ్చలే ఎక్కువ అంటే
అవునే ఇందుకే వచ్చిర్రా. ఎత్తు ఎత్తు అన్లోడు ఎక్కిరిచ్చింది తెలియదట, నవ్వింది తెలియదట. ఎత్తు అన్లోడు ఎక్కిరిచ్చింది తెలియదట, నవ్వింది తెలియదట. ఇప్పుడు నా పనికి అట్లా ఎత్తున్నావు ఇలా ముంగట
నీకు గట్ల ఏపీ అనే గిట్ల తీసుకొచ్చిన.
సరే సరే కాని
అంతే అంటావా?
ఆ
బావా, అక్క తమ్ముడు ఎల్లుండి పోతుండు.
లే నీ బావ పీసిన పడితే కింద మంట పెట్టుడు మీద చేతి పెట్టుడు మంచిగా ఉంది మీ ముచ్చట.
ఓ నువ్వు అంత చక్కదానం చేస్తే మంచిగా ఉంటారు.
అయ్యో
ఆ చాల్తీ.
అర్ర గోస పెట్టుకున్నావు మా అక్క నువ్వు తెలుసా? మొన్న పొలం వడ్ల పన్నా కోపిత్తివి, పొలం అంతా చేపిత్తివి, అట్లు పోతివి, తెలంగాణ
మంది అందరు చూసిర్రా లొల్లి, మంది అంతా చూస్తుర్రు.
ఏ గిల్ల గిల్ల అంత మనుషులు కాదా నీ?
నాన పెడితివి. అలాంటి మనసు అయితే నువ్వు ఆ పాపం పొద్దుగా పట్టుకొచ్చినా కాడ.
అబ్బో నీ అక్కనే బాగా చేసి పాడేస్తుందా, గల్లంత మనుషులు కాదా?
అగో చేస్తానా అంటే అది చేసాక చేపియాల, పొద్దు ఒక కైకిలు మనిషి పెట్టని ఉంటుంది.
అంటే అదే అదే చెప్పినావు ఫోన్లో రారి అని.
నువ్వు ఇచ్చిన వాళ్ళసేరా, నువ్వు ఇచ్చిన వాళ్ళసే సాటు సాటుకు పైసలు
అదే
తమ్ముడు అట్లాగు మా తమ్ముడు ఎల్లుండి పోతుండు, ఇంటికాడ కొంచెం పండగ చేస్తాం చిన్న
పంపుకుంటా.
ఈయన ఈయన ఉన్నాడుగా ఎట్లా పోతాడు?
దేశం పోతుండే ఎల్లుండి, అక్కని తీసుకొని రా నువ్వు.
దేశం పోతుండా?
యాస మాటలకేం తక్కువ లేదురా. ఈ పంత మెత్తగా సున్నం సున్నం చేసి తోలాలి ఒకసారి.
అదే ఇక మన బావ
మీరు ఓర్రి ఓరి సాపు చేసుడో మేము ఇంటికాడ చూసుకుంటాం గాని మీరు అయితే ఓర్రి.
నువ్వైతే రావాలే బావా, కాలు
ఆ
అట్లా చేస్తావా?
ముక్తు నువ్వైతే రావాలనే.
నీ కాళ్ళు మొక్కుకుంటున్నావు, నా కాళ్ళు గిక్కడున్నాయి. నీ కాళ్ళు మొక్కుకుంటున్నావు, నా కాళ్ళు గిక్కడున్నాయి.
అక్కరాక నడువు అంగలే బావా, నడువు అంగతలే అక్కరాక
ఆ
ఇగో ఈ చిన్నోడు బాగా అలసిచ్చి సంకల కూర్చుండ పెట్టుకున్నారా. మర్యాద అంటే వాంతోను కదా, నీతోనే ఇద్దరు. ఇక
బావా. నాన్న పెడతాను అయితే రావాలి.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
అక్క పోదాం మరి.
పారిగా మేము కూడా వస్తాం పారి, నేను కూడా వస్తా పారా, ఉంటాడు పారు ఒకడే.
అంటే ఈడ
పోసుకొని రా. వాళ్ళకి మొన్న కూడా ఏం లేదు, కనీసం కూడన్న పెట్టకపోతే వాళ్ళ ఇంటికి ఏ ముఖం పెట్టుకొని తినత్తావు?
ఓ బగ్గనే పెట్టిర్రు మనకు, బగ్గనే కట్టుకున్నాం మేము మాడ విన మాడ.
సరే దండం పెడతా బావ, మీరైతే అక్కని తీసుకున్నారా, మేము పోతున్నాం.
అయ్యో అయితే దండం పెడదాం.
అక్క బాగా తోడరా, మేము పోతున్నాం.
ఇక మీ అక్క వస్తుంది పో, ఈడిదాకా వచ్చి లొల్లి ఏంది ఈ లొల్లి?
ఏం కత్తి అద్దద్దు మొన్న.
అదే బావ రావన్నే, బావ వచ్చిన మంచిగా బామ్మ ఈ దేశం ఏమో రావా.
ఇక ఈ అడుగులు ఉండని మీ మీద కుప్పైనాయి కదా, ఈ కవర్ వేసి పోదాం పా. వాళ్ళు ఇంతగానో వచ్చిర్రు కదా.
చట్ నేను రాబా. ఆడు మొన్న మా మనసులో పెట్టుకున్నాడు, ఆడు బాటలు పోయలేదని నాకు దిక్కువాల మూడవాడు గంత లేటాయే. నువ్వు ఆనాడు లొల్లి పెడితివి, ఈ అట్లన్నీ నాని మునిగే. నేను రాను. వాడు బొత్తోడు చిన్నోడు కానీ సూపరేట ఉన్నాయి. ఈడు ఆయనకి మేము చెప్పినట్టున్నాడు. వాడు బొ- బొత్తోడు ఎటేటో చూస్తుండు. ఆడికి వెనక తాగినాక మళ్ళా ఇక నాకు నేను రాను, నువ్వే పో.
ఇప్పుడు వాడు ఒక్కడు పెద్దోడు ఒక్కడు ఉంటే నువ్వు భయపడు, చిన్నోడు కూడా ఉన్నాడు, వీడు చూసుకుంటాడు కానీ రా, ఏం లొల్లి కాకుండా.
మరి నువ్వు ఆడ నువ్వే ఉండాలి.
నేనున్నా ఉండకపోయినా వాళ్ళు ఇంతగానో వచ్చి బాగా బాంచనే కాలు మొక్కాడు అన్నారు.
ఆ,
ఆ వాడికి మళ్ళా పోతాడు, రెండేళ్ల దాకా రాడు.
సరే మరి పోదామా?
ఈ కవర్ కప్పి పోదాం పట్టు,
బా.
అంతవరకు అడుగులు ఎందుతాయి.
ఇగో నేను చెప్తున్నా, ఆడికెనక లోలి ముదిరిచ్చు అంటే నిన్ను మంచిగా ఉంది, నేను నేనైతే మంచిగా ఉండే మరి.
ఏ నేను నేను అలా బతిలాడతారా, ఏం అనకుర్రా భయపడతానని చెప్తా కదా.
నా సంగతి తెలుసగా, ముక్కేసినాక సుక్కేసినాక నా సంగతి ఏంటి ఉంటుందో.
ఓ నాకు ఎరికే.
ఆ గదే మరి.
కప్పు కప్పు కవర్ కప్పు
ఆ నాకు ఇక సుక్క పడ్డానికి ఉంటుందా మరి ఆట?
ఉంటది ఉంటది.
ఆ, వాళ్ళు ఏమన్నా అన్నారనుకో, గెలిచిర్రు అనుకో, నేను మొత్తం గెలిచేస్తా ఇక. బాపు వీడు చూడురు కొద్దిగా, ఇంకా మోయిన్ రెడ్డి అన్న ఉంటే మంచిగా ఉండు. ఆయన పాపం ఉన్నా లేకున్నా మంచిగా ఉంటుండే, చూసుకుంటుండే.
ఏ ఎందుకు మేము కష్టం కష్టం పోదు.
పోరాని అవ పోక పోక పోతా అత్తగారింటికి బద్ద తినరా అన్న, ఏంద్రా అన్న అరుగుతుందా కరుగుతుందా అంటే సలహా ఇస్తుండే. నీ అవల కుడి భుజం,
కవర్ అయితే కప్పుర్రే, మళ్ళీ మేము పొద్దు కత్తాం గాని.
నా కుడి భుజం పడి పడిపోయినట్టు అయిపోయా మా అన్న లేక. ఇక నువ్వు చెప్పినట్టు పక్క పంట పల్సర్ తీసుకొస్తా, దాన్ని కూర్చుండబెట్టి గిర్ర గిర్ర చెప్పి మూడు దింపులు దింపి ఈయన పడగొడతా.
ముడివాడే ముసలోడు అడివాడే ఈయన తెల్లారుతట్టుంది.
పాపా పాపా దా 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 జల్ది మళ్ళా రావాలి. ఓహో అవగారు పెట్టిన సొమ్ములు గొలుసులు గొల్లాలు అన్ని వేసుకొని దిగేసుకొని ఉన్నావుగా. దా.
ఓ చిన్న షాప్ కాదురా,
ఇగో ఇగో పూర్తిగా అవగారి ఇంటికి పోతున్నావు, ఎట్లనే పువ్వు అన్న పెట్టుకో ఆఖరికి. దా దా దా
ఆగనన్ను ఆగడే గూడు పోసి మోగడే అన్నారట.
తాళవే వాగో తాళవేలే.
ఇంకో గిన్నెలో పేర్లు. అబ్బో గింత పెద్ద బండి తెచ్చినావు కాళ్ళే అందుతలు అని కొంప నాశనం అయినట్టు ఏమంది బండి. అబ్బో గింత పెద్ద బండి తెచ్చినావు కాళ్ళే అందుతలు అని కొంప నాశనం అయినట్టు ఏమంది బండి. ఎవరు నడకొచ్చినావు?
గౌన్లైనా గంతపొడుగు తాడు ఉంటది, గౌన్లైనా తాడు మొగిళ్ళకి ఎక్కుతలేడా? నేను బండి నడపన ఏంది ఏదో పూర్తిగా ఎటో చేస్తున్నావే మరి. ఎక్కు
బారు బారు డైలాగులు బంద్ చేసి బండి నడిపి.
నువ్వైతే ఎక్కమ్మా, గాలిలో లావాడతా.
Okay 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 okay.
గాలి ఎలా పడతావు, నన్ను ఎలా పెడతావు మరి?
ఏ నువ్వు కూర్చో.